హైడ్రా ఈ పదం ఇప్పుడిప్పుడే విన్నట్టుగా ఉన్నా తెలిసిన వాళ్ళకి మాత్రం టెర్రర్ పుట్టిస్తోంది, గడగడలాడిస్తోంది, భయం కలిగిస్తోంది. ఎందుకంటే హైడ్రా యమా స్పీడ్ మీద ఉంది. తెలంగాణ వ్యాప్తంగా ఆస్తుల పరిరక్షణ లక్ష్యంగా దూసుకెళ్లిపోతోంది హైడ్రా. చెరువులు, కబ్జా స్థలాల్లోని నిర్మాణాలని నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తోంది. అది ఎవరిదైనా సరే, రాజకీయ నేతలు, కార్పొరేట్లు, బిల్డింగ్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ వీటన్నిటిని బద్దలు కొట్టేస్తోంది. చూస్తున్నారు విజువల్స్లో హైడ్రా టీం చేస్తున్న పనులు ఇవన్నీ. సీఎం రేవంత్ రెడ్డి చైర్మన్గా, రంగనాథ్ కమిషనర్గా పనిచేస్తున్న హైడ్రా ఈ అక్రమ కట్టడాల కూల్చివేతను పాత బస్తీ నుంచే ప్రారంభించింది. చెరువులు, కబ్జా స్థలాల్లో ఉన్న అక్రమ నిర్మాణాలని కూల్చేస్తూ ఆక్రమణదారుల గుండెల్లో నిద్రపోతోంది హైడ్రా. ఫిర్యాదులు అందిన వెంటనే స్పందించేస్తుంది, చర్యలు చేపడుతుంది. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణలో హైడ్రా కమిషనర్ ఏబి రంగనాథ్ చాలా చురుగ్గా, స్పీడ్గా వ్యవహరిస్తున్నారు. పాత బస్తీ హసన్ నగర్ కింగ్ కాలనీలో చెరువును కబ్జా చేసి అక్రమ కట్టడాలను కడితే హైడ్రా వాటిని ఎలా కూల్చేసిద్దో చూస్తున్నారు. అక్రమ కట్టడాలు రాజకీయ నాయకులకు చెందినవైనా సరే ఏ మాత్రం స్పేర్ చేయట్లేదు, వెనక్కి తగ్గట్లేదు హైడ్రా. బిల్డింగులను కూల్చేస్తుంటే అడ్డుకోవడానికి వచ్చిన బహదూర్పురా ఎమ్మెల్యే మొహమ్మద్ ముబీన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. స్థానిక కార్పొరేటర్తో పాటు పలువురిని అదుపులోకి తీసుకుని మరీ ఈ కూల్చివేతల్ని కంటిన్యూ చేశారు అధికారులు. మొత్తం పదమూడు మల్టీ స్టోరీడ్ బిల్డింగులు, నలభై కాంపౌండ్ వాల్స్, వీటన్నిటినీ భారీ యంత్రాలతోటి ఏకబిగిన కూల్చి పారేస్తున్నారు.